హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మేమైతే రీసెంట్గా రూమ్ అయితే షిఫ్ట్ అయ్యాం కదండి. అక్కడైతే మొక్కలైతే పెడదామని నేను అప్పుడు దీక్ష టైంలో కిచెన్ వేస్ట్ అరిటాకులు అవన్నీ కూడా డబ్బాకి ఎత్తిపెట్టి ఒక వీడియో చేశాను కదండి. అవంతా కూడా ఎరువులైతే రెడీ అయ్యాయి. ముందు రోజు వర్షం పడి నానిపోయిందండి, అందుకే అలా ఉంది. ఎవరు కూడా చూసి ఇంకా చేదరగా అనుకోవద్దు, ఎందుకంటే ఆ కిచెన్ వేస్ట్ అండి, అలాగే ఉంటుంది. చేతులు పెట్టడం వల్ల ఏం ఇబ్బంది లేదనమాట. నీట్గా మళ్ళీ కడుక్కుంటే శుభ్రంగా ఉంటాయి. ఇంకా అలాగే కొన్ని మొక్కలు అయితే ఎండిపోయాయండి, మందారాలు. వాటిని మళ్ళీ రీపోర్ట్ చేద్దాము, ఏర్లు కొంచెం కటింగ్ చేసి అనేసి ఇక్కడైతే ఇంకా ఎరువునంతా తిరగేసుకొని రెడీ చేసుకొని మట్టి ఎత్తుతూ ఉన్నానండి. ఈ ఫుల్ వీడియో మొత్తం ఒక రోజుది కాదండి, అప్పుడప్పుడుగా కొన్ని కొన్ని పనులు చేసినవంతా కూడా ఒక ఫుల్ వీడియోగా ఎడిట్ చేసి పెడుతున్నాను. అలాగే ఈ వీడియో మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఇంకా కొత్తగా రూమ్ మారాం కాబట్టి ఉన్న ప్లేస్లోని కొన్ని ఆకుకూరలు, కొన్ని వెజిటేబుల్స్, అలాగే కొంచెం పందిరి అవన్నీ వేసాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి. ఇంకా క్లైమేట్ కొంచెం చల్లబడింది. అక్కడ నేను పైకి ఎందుకు చూస్తున్నా అంటే మా పక్కన పీజీ ఉందండి, అందులోంచి ఆడవాళ్ళు చూసి వీడియోస్ తీస్తున్నారు. నేనైతే వీడియో అనే అనుకున్నాను. వాళ్ళని తర్వాత అడిగితే ఎందుకమ్మా మమ్మల్ని వీడియో తీస్తున్నారు అని అడిగితే, లేదండి మేము వీడియో కాల్ మాట్లాడుతున్నాము, మిమ్మల్ని వీడియో తీయలేదని అయితే అన్నారు. సరేలే అనేసి నేనైతే నవ్వుకుంటూ ఉన్నామండి. ఇంకా సరేలని మా పని మేమైతే కంటిన్యూ చేసుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా ఏర్లన్నీ కట్ చేస్తున్నాను. చల్లగా ఉంది, అందుకే వీడియో కూడా కొంచెం కలరింగ్ తక్కువగానే కనపడుతుంది అనమాట. ఇంకా అయినా సర్లే అనేసి వీడియో అయితే ఎడిట్ చేస్తున్నాను. వర్షాలు స్టార్ట్ అయ్యాయి, ఇంక ఇప్పుడు ఏ మొక్కలు పెట్టినా కూడా బాగా బతుకుతాయి అనేసి అయితే నేనైతే ఈ గార్డెనింగ్ పని అయితే పెట్టుకున్నానండి. ఇంకా చల్లిన విత్తనాలన్నీ కూడాను బాగా మొలిచాయి. వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి, ఫుల్గా చూసేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for the watching. Please subscribe. ఇలా పెడితే బ్రతుకుతాయి అనే చాలా వీడియోస్ అయితే చూశానండి, ఏర్లు కట్ చేసి రిపోర్ట్ చేసేది. ఇంకా అలాగే నేనైతే ట్రై చేశాను, మరి చూడాలా, కొంచెం టైం పట్టిద్ది కాబట్టి ఆ తర్వాత కూడా దాని అప్డేట్ కూడా ఇస్తానండి, అది బాగా బతికిందా లేదా అనేసి. ఇక్కడ నా పనిలో నేనుంటే ఇంకా పిల్లలైతే నేను అరటి దుంప ఒకటి తెచ్చానండి, అది నాటడానికి గొంతు తీస్తుంటే ఇంకా మా అల్లుడు మా తేజబ్బాయి ఇద్దరు కూడా హెల్ప్ చేస్తూ ఉన్నారు, మేము కూడా నాటుతామని. చూడండి కెమెరాకి వెళ్ళి చూసి హాయ్ చెప్తూ ఉన్నాడు. చిన్నపిల్లలకి చాలా బాగా ఇంట్రెస్ట్ ఉంటుందండి మనం ఏదైనా పని చేస్తూ ఉంటే చేయాలని, కానీ వాళ్ళ చేత కూడా చేపిస్తే ఎంతో కొంత వాళ్ళకి కూడా అలవాటు పడిపోద్ది. అలాగే అప్పుడు ఆరబెట్టిన ఎరువులంతా కూడా డ్రై అయిపోయినాయండి. కొన్ని ఎండుటాకులు, ఎర్రమన్ను అదంతా కూడా మిక్సింగ్ చేసి ఈ రోజుటిదండి ఈ క్లిప్పింగ్ అంతా కూడాను. ఇంకా బాగా ఫుల్ మబ్బు పట్టేసిందండి, వర్షం వస్తుంది అనేసి ఇంకా మట్టి అంతా కూడా ఖాళీ డబ్బాలన్నిటికి కూడా నింపేసుకుంటే మట్టి మొత్తం ఎటుదట్టు చిందరవందర అయిపోకుండా ఉంటుందని నేనైతే ఇంక ఈ వర్క్ అయితే స్టార్ట్ చేసుకున్నానండి. మనం ఎక్కువ హోల్స్ పెట్టుకుంటే మొక్కలు అనేది డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయి. ఇంకా వాటిలోకి మట్టి నిండుకొని ఆ హోల్స్లలో నీళ్ళు కనుక బయటికి వెళ్ళకపోతే ఇంకా ఏర్లు అనేది కుళ్ళిపోతూ ఉంటాయండి. ఇది అనేది కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే ఇంకా అంతే చాలన్నమాట. మట్టి కూడా ఫుల్గా బాగా డ్రై అయిపోయిందండి. ఇంకా అన్నీ నింపేసుకుంటూ ఉన్నాను. అలాగే కిచెన్ కంపోస్ట్లో కొన్ని టమాటా మొక్కలు వచ్చినాయండి, అవి కూడా తీసి నాటుతున్నాను అనమాట. ఎలాగో మబ్బు పట్టింది కదా, వర్షం వచ్చేసిద్ది అనేసి అయితే వర్షం పడే ముందుగా అయితే ప్రతి మొక్క నాటుకుంటే అన్నీ కూడా బాగా పెరుగుతాయండి. ఇవైతే తోటకూర అండి, పోయి అవి చల్లి ఒక 10 రోజులైంది, అన్నీ కూడా ఫుల్గా మొలిసాయి. ఇంకా ఆ తోటకూర గింజలు చల్లిన రోజు కూడా అంతేనండి, ముందు రోజు చల్లాను, నైట్ వర్షం వచ్చి అన్నీ కుప్పలు కుప్పలుగా అయిపోయినాయి. సరే వచ్చిన కాడికైనా ఆకుకూర వచ్చిద్ది కదా అనేసి అనుకున్నాను. ఇంకా అలాగే అవి అయితే 2 గుమ్మడి విత్తనాలు, కొన్ని పువ్వుల మొక్కలు. ఇది మందారం అండి, ఈరోజే రీపోర్ట్ చేశాను. ఇంకా మొక్కలన్నీ కూడా ఇలాగైతే ఉన్నాయి. ఇంకా బ్రహ్మకమలం అవన్నీ కూడా కొంచెం కొంచెం ఇప్పుడే చిగుర్లు వస్తూ ఉన్నాయండి. మొన్నటిదాకా అంతా కన్స్ట్రక్షన్లో ఉన్నాం కదా, ఆల్మోస్ట్ అన్నీ చావు బ్రతుకుల దాకా వెళ్ళి రిటర్న్ వచ్చాయి. ఇవైతే సీతమ్మ జడబంతి అంటారు కదండి, నారైతే ఫుల్ వచ్చేసింది, ఎక్కువైపోయిద్దని ఇంకా తీసేసాను. కొన్ని వాటికే నాటు పెట్టానండి. ఇంకా ఇవైతే గడ్డి గులాబీ వైట్ కలర్ అండి. అన్నీ చిన్న చిన్న పాట్స్లలోకి మట్టేసి నాటుకున్నాను. అవన్నీ ఫుల్గా బుషీగా వచ్చి ఫ్లవరింగ్ వస్తే చాలా బాగుంటాయండి. అందుకని కొంచెం డెకరేషన్ పర్పస్ అయినా మనకి చూసేదానికి బాగుంటుంది. ఎలాగో పాట్స్ ఉన్నాయి కదా, మట్టి ఉందనేసి అన్నిటినైతే నింపానండి. ఇంకా కొన్నిట్లల్లో మొక్కలు వేయాలి. కొన్ని స్టెమ్ కటింగ్స్ ఎక్కడన్నా తీసుకొచ్చి మంచి రెడ్ కలర్ అలాంటివి వేసుకుంటే బాగుంటుందన్న ఆలోచనతో కొన్ని అయితే ఖాళీ ఉంచాను. కొన్నిట్లల్లో అయితే అవన్నీ చిన్న చిన్న కటింగ్స్ అయినా కూడా చాలా బాగా వస్తాయండి. ఇంక ఇవన్నీ కొన్ని పెద్ద పాట్స్కి ఎరువంతా నింపి పెట్టాను. ఎందుకంటే నైట్ ఫుల్ వర్షం వచ్చేసిద్దండి. ఇంకా ఆ వర్షం దెబ్బకి ఆ మట్టి అంతా నేల గరుసుకొని పోయిద్ది, ఎరువంతా కూడా పాడైపోయిద్దని ముందైతే అన్ని డబ్బాలకి ఎత్తి పెట్టుకున్నానండి. అనుకున్న ప్రకారమే నైట్ అయితే ఇంకా సాయంత్రం 5 గంటలకే, నైట్ కూడా అవ్వలేదండి, సాయంత్రం 5 గంటలకే ఫుల్ వర్షము, ఉరుములు, మెరుపులు. ఇవైతే సీతమ్మ జడమంతులండి. అవి కొన్ని నార్లు నాటాను, దొండ తీగ ఒకటి, దోసకాయలు. ఇవైతే ఇవి కూడా కంపోస్ట్లోనే వచ్చినాయండి, దోసపాదులు కూడా. ఇంకా అలాగే కొంచెం పందిరిని కూడా రెడీ చేశానండి, దొండ చెట్టు పాదు అల్లిద్దామనేసి. ఆ కర్లమిటి అక్కడక్కడ కూడా చిక్కుళ్ళు, బీరలు అవి పెట్టాను. అవి ఇంకా ఇప్పుడిప్పుడే మొలుస్తూ ఉన్నాయి అన్నమాట. అవి కూడా కొంచెం పెద్దగా అయ్యాక వీడియో అయితే తీసి చూపిస్తానండి. దొండ చెట్టు అయితే చనిపోయిందనే అనుకున్నాను, కానీ కొంచెం బాగా తీగ పాగుతూనే ఉందండి. ఫుల్ వీడియో అయితే ఇదే, నచ్చింది అనుకుంటున్నానండి. అన్నీ సెట్ చేసి ఎక్కడెక్కడ అమర్చేసరికి వర్షం రానే వచ్చిందండి. ఎంత పెద్ద వర్షము, గాలి, అసలు ఉరుములు మెరుపులతోటి చాలా భయం వేసిందండి. సరే మీకు కూడా చూపిద్దామని ఈ చిన్న క్లిప్పింగ్ అయితే తీశాను. బయట కదా ఫుల్ వాటర్ వచ్చేసాయి. ఇంకా ఇవాళ వీడియో అయితే ఇదేనండి. Thank you for the watching. Please subscribe, like and share.